ఏదైతే ఈరోజు అరాచక పాలన, విధ్వంసకర పాలన, అవినీతి పాలనకు వ్యతిరేకంగా ఏదైతే రాష్ట్ర ప్రజలు కానీ, జిల్లా ప్రజలు కానీ, కార్పొరేటర్లు కానీ కోరుకున్నారో ఈ అవినీతి అందమొందించాలి, ఈ అవినీతి చమరగీతం పాడాలి అని చెప్పి కార్పొరేటర్లు అందరూ కూడా మాకు మెజార్టీ లేకపోయినా మమ్మల్ని మోటివేట్ చేసి మీరు అవిశ్వాస తీర్మానం పెట్టండి, గడిచిన నాలుగు సంవత్సరాల్లో జరిగిన అవినీతిని బయటికి తీయాలి, ఏదైతే ప్రజాధనం లూటీ అయిందో దాన్ని అంతా కూడా వెనక్కి తీసుకోవాలి, మీరు రాష్ట్రంలో పరిపాలన చేసే కాదు ఈ జిల్లాలో జరిగిన అవినీతిని పెద్ద ఎత్తున మనం అరికట్టాలి అని చెప్పి కార్పొరేటర్లు అందరూ మమ్మల్ని మోటివేట్ చేసి పెట్టిన తీర్మానం ఇది. ప్రజా విజయం, కార్పొరేటర్ల విజయం. చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు మెజార్టీ లేకపోయినా పెట్టారు అని చెప్పి. మేము పెట్టలేదు. ఎవరైతే కార్పొరేటర్లు అవినీతి సహించక అక్కడ ఎమ్మెల్యేకు వచ్చి మాతో కలిశారో అదంతా లెక్క సరిపోయిన తర్వాత వాళ్ళకి మద్దతు ఇచ్చి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ఎన్డీఏ కూటమిలో పద్నాలుగు మంది ఉన్న జనసేన మేము కానీ, ఎక్స్ఎఫ్ఏ సభ్యులు ముగ్గురు, పద్నాలుగు మూడు పదిహేడు మందులతో ఒక పెద్ద సంఖ్యతో వారికి మద్దతు తెలియజేసి విజయం సాధించినందుకు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మమ్మల్ని మోటివేట్ చేసి రోజువారీ మాతో మోటివేట్ చేసిన నాదెండ్ల మనోహర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మా అధ్యక్షుడు, నగర అధ్యక్షుడు వంశీ కానీ, మా సీనియర్ కార్పొరేటర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున మాకు అండగా నిలబడి, అంటే ఎంత ఆనందం అంటే ఇది ఒక్క వ్యక్తి కూడా మిస్ అవ్వకుండా మా పదిహేడు పదిహేడు ఓట్లు పట్టడం అనేది శుభసూచకం. భవిష్యత్తులో మీకు మంచి పరిపాలన ఈ నగరపాలక సంస్థ ద్వారా, ఈ జీవీఎంసీ ద్వారా ప్రజలను మన్ననలు పొందే పరిపాలన మీకు ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇది ప్రజా విజయం. చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారిచ్చే తోడ్పాటుతో, వారిచ్చే నిధులతో, వాళ్ళిచ్చే మాకిచ్చే ఒక మద్దతుతో ఈ విశాఖ నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దుతామని చెప్పి తెలియజేస్తూ, ఓటేసిన తొం డెబ్బై నాలుగు మందికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మహానగర విశాఖపట్నంలో మేయర్ మీద అవిశ్వాస తీర్మానం నెగ్గినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మద్దతు ప్రకటించినటువంటి కార్పొరేటర్లందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. దౌర్జన్యం, అక్రమాలకి పెద్ద పీటగా ఒకప్పుడు ఇక్కడ ఉండేది. వాటినన్నింటినీ పక్కన పెట్టి అభివృద్ధి, సంక్షేమం సంపాదన వెళ్తుంది కాబట్టి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తూ వచ్చినటువంటి కార్పొరేటర్లు అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, ఇప్పుడే మా సోదరులు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, మాకు డైరెక్షన్ ఇస్తూ ఇవాళ ఈ విజయంలో కీలక పాత్ర పోషించేందుకు పదిహేడుకి పదిహేడు మంది వచ్చి ఇవాళ మద్దతు తెలిపినందుకు, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా మనోహర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, డైరెక్షన్ ఇచ్చి ఇలాగా ముందుకు సాగడానికి మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో మేము చెప్పాం, ఏ రోజైనా సరే ఇంట్లో కూర్చోవాలని. ఇక్కడ గతంలో ఇదే ఇదే ప్లేస్లో కూడా మనం శపథం చేయడం జరిగింది. ఇవాళ పాపం పన్నెండు రోజు ఎవరు కూడా అతిథులు కాదు. నేను నిన్న కూడా చెప్పా, మొన్న కూడా రోజు చెప్తా ఉన్నాం, ప్రజా తిరుగుబాటు ఉంది. ప్రజలకి మద్దతు ఉన్న చోట మనం ఒక అడుగు వెనక్కి వేయాలి తప్ప మేము ఎలాగైనా మూర్ఖంగా పరిపాలిస్తామంటే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ప్రజలు ఎన్డీఏ కూటమికి అఖండ విజయాన్ని అందించారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా రిజైన్ చేయాలి. మమ్మల్ని చీకొట్టారు ప్రజలు, మా పరిపాలన వద్దనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని వద్దనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగలేదు కాబట్టి మమ్మల్ని చీకొట్టారు కాబట్టి అని చెప్పేసి స్వచ్ఛందంగా రిజైన్ చేయమని చెప్పేసి అడిగాం. ఎవరు ఇంట్లో మరి ఇలాంటి పరిస్థితి వస్తుంది. ప్రజాకి ప్రజా పరిపాలనకి వ్యతిరేకంగా ఎవరున్నా కూడా ఇలాంటి పరిపాలన వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అతి త్వరలో అద్భుతమైన పరిపాలన, విశాఖ అభివృద్ధిని మీరు చూడబోతా ఉన్నారు. విశాఖపట్నం అభివృద్ధి ధ్యేయంగా ఎన్డీఏ నాయకులందరూ పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో కష్టపడిన ప్రతి ఒక్కరికి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మినిస్టర్లు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాతో పాటు నడిచినట్టు మా ప్రెసిడెంట్ గారు రమేష్ గారితో పాటు వంతాల గారు, విజయ్ గారు, అందరూ ఎమ్మెల్యేలు, మా కార్పొరేటర్ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక యూనిట్ మీద వచ్చి ఇవాళ ఇంత విజయం సాధించినందుకు చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ప్రత్యేకంగా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడే ఒకప్పుడు మేము పోగొట్టుకున్న చోట గెలుచుకోవాలనుకున్న విధంగా ఇవాళ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్, వాళ్ళకి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఒక పక్క సంక్షేమం, ఒక అభివృద్ధి ధ్యేయంగా విశాఖపట్నాన్ని ఒక అద్భుతమైన ప్రపంచంలో ఒక అద్భుతమైన సిటీగా చూడడానికి ఇది ఒక మంచి అవకాశంగా మేము భావిస్తూ అతి త్వరలోనే మంచి పరిపాలన చూస్తారు విశాఖపట్నం ప్రజలు తెలియజేస్తాం. ఆ రోజు కానీ మా నాయకులు గారి పర్మిషన్ ఇచ్చుంటే ఆ రోజు అయిపోయేది. ఉన్నోళ్ళు కూడా వదలమని చెప్పి పాస్పోర్ట్ ఇచ్చేమని అందరూ కూడా ఈ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో మాకు నెక్స్ట్ గెలిచే వాళ్ళు ఎవరు, మంచి వాళ్ళు ఎవరు చూసుకొని తీసుకున్నాం తప్ప ఎవరిని పడితే వాళ్ళు తీసుకోలేని విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎన్డీఏ కూటమిలో ఏ ఏ పార్టీ నచ్చితే ఆ పార్టీలోకి వెళ్ళమని చెప్పారు. స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చారు. ఇంకా పాస్పోర్ట్లు లేస్తే వాళ్ళందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. బలవంతంగా దాచుకొని ఉన్నారు కాబట్టి ఉన్నారు. పాపం వాళ్ళు భయభ్రాంతులు చేసి ఎక్కడో ఎక్కడో శ్రీలంకలో ఎక్కడ దాచున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నారు. లేకపోతే మొత్తం ఇక్కడే ఉండేవాళ్ళని కూడా తెలియజేస్తున్నారు.
మీరే ప్రలోభాలకు గురి చేస్తున్నారు.
ఒక్కరు ఎవరైనా బెదిరించినట్టుగా కానీ అసలు ఎన్డీఏ కూటమి నాయకులు ఎక్కడైనా అసలు మాట్లాడిన పరిస్థితి వాళ్ళు ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. మేము లాస్ట్కి మమ్మల్ని ప్రెస్ మీట్ పెట్టి విమర్శించినా కూడా ఒక్క ప్రెస్ మీట్ కూడా మేము పెట్టలేదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.
కేరళకు వెళ్ళలేదు
అంతమంది ఎవరన్నా విహారయాత్రకు ఎవరైనా ఎల్లుంటే ఎల్లుండొచ్చు, కానీ మేమైతే మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు. మా కార్పొరేట్లు అందరూ ఇక్కడే ఉన్నారు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి.
సార్.
మొత్తం ప్రజెంట్ అయ్యారు. అద్భుతమైన విజయాన్ని అందుకున్నాం. ఎటువంటి ఇబ్బందులు లేవు. మీకు కూడా బాగుంటుంది, హ్యాపీగా ఉండండి. మా నాయకులు కూర్చొని, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఆ క్యాండిడేట్ని డిసైడ్ చేస్తారు. మీరందరూ కూడా చూస్తారు.
ఎప్పటిలాగా ఉండే అవకాశం ఉందండి?
సార్
నెక్స్ట్ ఉండండి, కార్పొరేట్ నుంచి ఎవరో మాట్లాడియండి మేడం.
దానికి ఒక సిస్టమ్ ఉంది, ప్రోటోకాల్ ఉంది. ఆ ప్రోటోకాల్ సిస్టమ్ ప్రకారం వెళ్తుంది.
మాట్లాడండి.
సార్ నా సామాజిక వర్గానికి చెందిన నేత
ఏ సామాజిక వర్గమైనా ఒకటే, ప్రజా పరిపాలన సాగాలనుకున్నప్పుడు మా వదిన గారికి నేను చాలా స్పష్టంగా చెప్పా, మీరు తెలుసుకోవాల్సిన వదిన గారు మీరు డమ్మీ అయిపోయారు, నేను ఉన్నాను నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్సీని ఏమీ కాకుండా వదిలేశాను, డమ్మీగా బతకలేక, నువ్వు కూడా వద్దు, నువ్వు రిజైన్ చేయమని చెప్పి అడిగి అప్పుడే ఎందుకు ఆ డమ్మీ పరిపాలన, నీకు ఏం పవర్ ఉంది, నీకు ఎక్కడన్నా కనీసం ఒక శంకుస్థానం చెప్తున్నారా, ఎందుకు వచ్చింది అని చెప్పేసి మేము కూడా రిక్వెస్ట్ చేసాం మొన్న కూడా. బతికితే పుల్లాగా బతకాలి, లేకపోతే అన్నీ వదిలి ఇంట్లో కూర్చోవాలి తప్ప పరిపాలన వీసీపీ ప్రసాద్ రెడ్డి చేస్తుంటే వీళ్ళు ఇంట్లో కూర్చొని పెట్టారు, పరిపాలన సాయిరెడ్డి గారు చేస్తూ ఉంటే రూమ్లో కూర్చున్నారు. ఎందుకు డమ్మీ డమ్మీగా బతకడం కంటే ఒకరం జరిగింది.
మేయర్ని కూడా పిలిచారా సార్ కుటుంబం వైపు?
వాళ్ళంతటా వాళ్ళు వచ్చి మద్దతు ఇవ్వడమే, పిలిచేది ఏముండదు. వస్తే స్వాగతిస్తూ, ఎవరు వచ్చినా స్వాగతిస్తారు.
జనసేన తరఫు డిప్యూటీ మేయర్లు ఎంతమంది? ఇద్దరు ఉన్నారు. యాక్చువల్ జనసేన తరఫు ఎంతమంది అడుగుతున్నారు
అది ఇప్పుడే చెప్పాం, ఇప్పుడే ఇప్పుడే చెప్పాం. మా బాస్ నిర్ణయమే ఫైనల్. బాస్ ఏది చెప్తే చేస్తాం.
అంటే ఒకటే కన్ఫర్మా? జనసేన.
బాస్.